సాయంత్రం మేము వచ్చిన తర్వాతనే మళ్ళీ ఇంటికి వస్తారు వాళ్ళు. వాళ్ళు మేము ఇంటికి వస్తాం, ఒకేసారి వస్తాం కాబట్టి మాకు మధ్యాహ్నం పిల్లల్ని చూసుకోవడం కానీ లేదా ఆయన గురించి ఆలోచించడం కానీ అనే బరువు బాధ్యతలు లేకుండా ఉండాలనే ఒక చులకన భావం వాళ్ళలో ఏర్పడినటువంటి ఒక చులకన భావంతో ప్రభుత్వ పాఠశాలలోకి తోలడానికి వాళ్ళు సాహసించట్లేదు. ఎంత మోటివేషన్ చేసినా వాళ్ళకి అదే ఈజీ అనిపిస్తుంది. అందువల్లనే ప్రభుత్వ పాఠశాలల్లో సంఖ్య తగ్గిపోతుంది. రెండవ కారణం, ఈ గురుకుల పాఠశాలలు ఉండడం వల్ల ఎంట్రన్స్లు రాసి సీట్లు వచ్చిన వాళ్ళు హాస్టల్ వసతి, విద్యా వసతి రెండు ఉంటున్నాయి కాబట్టి అందులోకి వెళ్ళిపోవడం కూడా ఈ డే స్కాలర్ స్కూళ్ళన్నీ కూడా బలహీనపడి విద్యార్థులు లేక వచ్చినటువంటి ఉపాధ్యాయులకు ఎంకరేజ్మెంట్ లేకుండా అసలు ఆ పిల్లలకి ఏం చెప్పాలి, పాఠాలు ఎలా చెప్పాలి అనే సందిగ్ధంలో ఉపాధ్యాయులు కొట్టుమిట్టాడుతున్నారు.
10 నిమిషాలు సరే సరే చెప్పండి.
దీనికి అంతటికీ నిన్న మన విద్యా కమిషన్ చైర్మన్ గారు ఒక సూచన చేసిండు ప్రభుత్వానికి, తన ఆలోచనని ఆకునూరి మురళి, ప్రైవేటు పాఠశాలలను రద్దు చేయాలి, అప్పుడే ప్రభుత్వ పాఠశాలలు బలపడడానికి, విద్యార్థుల సంఖ్య పెరగడానికి అవకాశం ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ దిశగా ఆలోచిస్తే మంచిది అని ఆయన ఒక సూచన చేశాడు. కానీ మరి ఆ సూచనను ప్రభుత్వాలు ఎంతవరకు పరిగణలోకి తీసుకుంటాయో భవిష్యత్తులో వేచి చూద్దాం. అయినా సరే మా వంతుగా ఈ గ్రామంలో ఈ పాఠశాలను బలోపేతం చేసుకోవడం కోసం, ఎందుకంటే ఈ పాఠశాలను ఏర్పాటు చేయడంలో కానీ, ఈ పాఠశాలకు స్థల సేకరణలో స్థలాన్ని దానం చేయడంలో కానీ, దీని అభివృద్ధిని కాంక్షించిన వాళ్ళలో మేము ఇద్దరం మొదటి వాళ్ళం. ఎందుకంటే మా పిల్లలు ఇక్కడ చదువుకోవాలి, మా పిల్లలు బయటికి పోకూడదు లేదా డ్రాప్అవుట్స్ కాకూడదు మా గ్రామ పిల్లలు అనే సదుద్దేశంతో దీన్ని ఏర్పాటు చేశాం. తప్పకుండా దీన్ని అభివృద్ధి కోసం మేము కృషి చేస్తాం. పిల్లల్ని కూడా ఏర్పాటు ఇంకా తీసుకురావడం కోసం పాఠశాలకు తల్లిదండ్రులను మోటివేషన్ చేయడం కానీ, లేదా ఉపాధ్యాయులుగా మీరు ఏదైనా సహకారం కోరినప్పుడు కానీ మా వంతుగా మేము తప్పకుండా సహకారం అందిస్తామని ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు గాను మీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తాను.